అందరికీ నమస్కారం అండి. నిన్న ఎక్స్సీఎం ప్రెస్ మీట్ పెట్టాడు. అది నిన్న చూసిన తర్వాత నాకు చాలా కామెడీగా అనిపించింది. ఏంటి ఇతను ఇంత కామెడీ చేస్తున్నాడు అనిపించింది. సరే, కామెడీ చేస్తున్నాడా, ఇది పని చేయట్లేదా, ఇక అది అతనికి వదిలేద్దాం అంటే అందరూ అంటుంటే నేను ఏదో ట్రోల్ చేస్తున్నారు అనుకున్నాను. పోతే అసలు ఈయన చాలా రిచ్గా, చాలా అంటే చాలా రిచ్గా అడుక్కుంటున్నాడు. నాకు అది చేయండి, నాకు ఇది చేయండి, నాకు సన్మానాలు చేయండి, నాకు అవార్డులు ఇవ్వండి, నాకు రివార్డులు ఇవ్వండి, నేను తోపుని తురుముని అని. నిన్నటిదాకానేమో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కున్నాడు. ప్రతిపక్ష హోదా అతనికి రాదని తెలుసు, అది కుదరదని తెలుసు, బట్ రిచ్గా డిమాండింగ్గా అడుక్కుంటున్నాడు. ఎందుకంటే ప్రజల్ని మోసం చేయడానికి అతను ఎప్పుడూ కూడా ఒక అబద్ధాన్ని నిజం చేసి, అబద్ధాలు చెప్పించి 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 నిజం చేసే ప్రయత్నంలో అతను ఎంతో కొంత సక్సెస్ అయ్యాడు ప్రీవియస్ కాలంలో. సో ఇప్పుడు కూడా అదే సక్సెస్ అవుతానని ఒక నమ్మకంతో ట్రై చేస్తున్నాడు. పాపం అతని పేరు అమెరికా కేసులో ఏదో ఆదానితో ఉన్నాడు, ఏదో అగ్రిమెంట్ చేసుకున్నాడు, 1750 కోట్లు లంచంగా పుచ్చుకున్నాడు అని చెప్పేసి ఒక నోటీస్ వచ్చిన క్షణంలో ఆ నోటీస్లో ఎక్స్ సీఎం అని మెన్షన్ చేయడం జరిగింది. ఎక్స్ సీఎం 2021 ఎక్స్ సీఎం అని మెన్షన్ చేసినప్పుడు అందరూ ట్రోల్ చేస్తున్నారు, అతనికి లండన్ మందులు వాడుతున్నారు, ఇది పని చేయట్లేదు అంటుంటే నేను కూడా ఏమోలే కావాలని ట్రోల్ చేస్తున్నారు. బట్ నాకు నిన్న మాత్రం కన్ఫర్మ్ అయిందండి. ఏంటి అంటే ఎక్స్ సీఎం 2021లో ఉండేవరండి, అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మనందరికీ తెలుసు. ఏ పిల్లల్ని అడిగినా చెప్తారు, ఎందుకంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఘనుడు ఘనత ఎవరైనా ఉన్నాడంటే అది అతనే. సో డెఫినెట్గా ఎవరికైనా తెలిసిన విషయాన్ని అతనికి మర్చిపోయాడా, నా పేరు ఎక్కడా లేదు, నన్ను ఎక్కడా మెన్షన్ చేయలేదు అని చెప్తున్నప్పుడు నాకు కన్ఫర్మ్ అయింది అతనికి కొంచెం లూజ్ ఉందని. So I'm very sorry for that అండి. మీరు కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటారని ఆశిస్తూ, ఇకపోతే మీరు అడుక్కునే రిచ్ రిచ్ శాల్వాలు, అవార్డ్ రివార్డ్స్ అని అడుక్కుంటున్నారు చూడండి, దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. మీకు అవార్డ్ రివార్డ్స్ మీరు ఏం సాధించారని ఇవ్వాలి? 1,00,000 కోట్లు మీరు అభివృద్ధి చూపించారా? చూపించారు. ఎక్కడా అంటే మీ ఇంటి ఖజానాలో. అదే 1,00,000 కోట్ల మీదే మీ మీద ఈడీ కేసులు రన్ అవుతున్నాయి. అందుకని అవార్డు రివార్డ్స్ ఇవ్వాలి కదా. పోతే